Hi friends, welcome to our channel. ఈరోజు అయితే మేమైతే అందరం కలిసి మంచిగా మా ఊరికైతే వచ్చామండి. ఇక్కడ పోయినసారి అయితే ధ్వజస్తంభం వేశారు. ఆ తర్వాత 16 రోజుల పండగని మంచిగా మేమైతే ఒక మేకపోతుని తీసుకొని అయితే ఇలా కర్రీని అయితే చేస్తున్నాం అనమాట. అంటే దాన్ని భాగస్వామ్యంగా తీసుకొని అయితే చేస్తున్నాము. ఇది ఫ్రెష్ అనమాట అండి, ఇంకా చాలా బాగుంటుంది అనమాట. అందరం కలిసిమెలిసి హ్యాపీగా ఉంటూ ఇక్కడ బయట అయితే వంట చేస్తున్నాం అనమాట. ఎట్లాగూ ఈ 3 డేస్ వర్షం ఉంది అని అంటున్నారు కాబట్టి మేమైతే ఏం చక్కగా బయట మంచిగా చెట్టు కింద ఈ పొయ్యిని పెట్టుకొని మంచిగా కర్రీ అయితే మా మామయ్య చేస్తున్నారు అనమాట. కూర అయితే వంటలు బాగా చేస్తారు మా మామయ్య. చూడండి అందరం ఏం చక్కగా బయట ఉన్నాం, మిగతా వాళ్ళందరూ టెంపుల్కి అయితే వెళ్ళారనమాట. ఎంతైనా మనం లేడీస్ ఎప్పుడు వంట చేస్తాం కాబట్టి టేస్ట్ బాగోదు. అందులోనే మా మామయ్య బాగా చేస్తారనమాట వంట, అందుకని మా మామయ్య చేస్తున్నారనమాట ఈరోజు అందరికీ వంట. చాలా బాగుంటుందన్నమాట, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే మేము తిన్నాం కాబట్టి మీకు చెప్తున్నాం అనమాట. తర్వాత ఆనియన్స్ వేసాక, పచ్చిమిర్చి వేసాక ఇప్పుడైతే కొంచెం జీలకర్ర అయితే వేసారండి. జీలకర్ర వేసాక దీన్ని అయితే మంచిగా మనం, ఎందుకంటే అడుగు అనేది మాడకుండా మంచిగా తిప్పాలన్నమాట. ఆల్రెడీ చూసారు కదా, ఇలా అయితే అయిపోయిందనమాట 80%. ఇప్పుడైతే మంచి ఫ్రెష్ మీల్ అయితే తీసుకోవాలన్నమాట. ఫ్రెష్ది ఏటమాసం అయితే తీసుకొని ఇలా చూసారు కదా ఎంత బాగుందో, ఫ్రెష్ ఏటమాసం అనమాట ఇది. చాలా బాగుందండి. ఇది వచ్చేసి ఒక 3 kgs ఉంటుందటుంది, 3 kgs ఉండొచ్చు మేబీ. ఇలా మంచిగా అయితే తిప్పాలన్నమాట. మబ్బులు కూడా చాలా బాగా పట్టాయి అనమాట. ఇంత కూరని మనం గ్యాస్ మీద చేస్తే అవ్వదు కాబట్టి ఇట్లా పొయ్యి వేసేసి ఇట్లా బయట అయితే మంచిగా చేస్తున్నాం అనమాట. కర్రీ అయితే చూడండి, ముక్కలు వాళ్ళు అనేది సరిగ్గా కొట్టలేదన్నమాట. చాలా పెద్ద పెద్దగా కొట్టారు కాబట్టి ఈ విధంగా మనకైతే అంటుతుందండి. కొంచెం మాంసం అయితే మనం కట్ చేసుకోవచ్చు, కానీ చాలా ఉంది కాబట్టి ఇబ్బంది అవుతుంది. ఈలోపు మా అమ్మకైతే కొత్తిమీర గిల్లవని మా మామయ్య ఇస్తున్నారు అనమాట. ఇది కొత్తిమీర అనమాట. కొత్తిమీరని తెంపుతున్నారు కూరకు తగినంత. మిగతా వాళ్ళు ఏమో అక్కడ కూర్చున్నారు, మిగతా వాళ్ళు లేరనమాట. చూడండి ఇప్పుడు వచ్చేసి ఒక 2 అవుతుంది అనమాట. అయినా వెదర్ చూసారు కదా ఈ సమ్మర్లో ఎంత బాగా ఉందో.
కింద పడ.
వర్షాలు ఉన్నాయి కాబట్టి బతికిపోతున్నాము. అదే ఎండలు ఉంటే మాత్రం ఈ మాత్రం కూడా ఉండలేమన్నమాట. అందులోనూ చెట్టు ఉంది కాబట్టి మంచిగా గోరింటాకు చెట్టు కింద అయితే మంచిగా పొయ్యి పెట్టేసుకొని ఇలా వండుతున్నాం అనమాట. ఇది 50% చాలా వరకు మటన్ ఉడికిందండి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలన్నమాట. కొత్తిమీర వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది మంచిగా మటన్కి పడుతుంది కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందరం కూడా ఏం చక్కగా మార్నింగ్ బోనాలు అయితే ఎత్తామన్నమాట. చాలా బాగా అనిపించింది. అందరం కలిసి ఎప్పుడైనా సరే పండగలప్పుడే కదా అందరం కలుసుకునేది కూడా, అందుకనే ఎవరం మిస్ అవ్వమండి మేము. ఎప్పుడైనా సరే ఇలాంటి సెలబ్రేషన్స్ వచ్చినప్పుడు ఏం చక్కగా ఇలా అందరం కలిసి మంచిగా ఎంజాయ్ చేస్తామన్నమాట. అప్పుడప్పుడే కదా ఇలా తినేది, లేకపోతే ఎవరింట్లో వాళ్ళమే తింటాం కాబట్టి ఇట్లాంటి ఫెస్టివల్స్ జరుపుకోవడం కూడా మాకు చాలా ఇష్టం అనమాట.
నాకు తెలిసి రాడు.
మా మావయ్య, మా వదిన వీళ్ళందరూ అనమాట. ఇక్కడ వంట చేసేది అయితే మా మామయ్యే, వీళ్ళందరూ మా వాళ్ళేనండి.
ఒకళ్ళేమో పని చేస్తున్నారు, ఒకళ్ళు తింటున్నారు, ఒకళ్ళు ముచ్చట్లు పెడుతున్నారు. వెదర్ ఎట్లాగో కూల్గా ఉంది కదా అని చూసారు కదా, మా వదిన వాటర్ తాగుతుందనమాట. ఈ పిల్లలు అందరూ కలిసి చక్క హ్యాపీగా ఉంటున్నాం అనమాట. రీల్ చేసుకుందామంటే టైం దొరకట్లేదు ఎప్పుడైనా సరే. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఉత్తప్పుడు టైం టు టైం తింటాం, కానీ ఇట్లా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు అయితే అసలు టైంకి తినం. అలాగే చాలా పని కూడా ఉంటదన్నమాట. కానీ మేమైతే ఏం పని చేయలేదు పాపం, మొత్తం మా మామయ్య చేసిరనమాట. ఆ రోజే లేట్ తింటాం, ఎందుకో తెలీదు. పండగలప్పుడే లేట్ తింటాం మనం, ఉత్తప్పుడైతే మంచిగా టైం టు టైం తినేస్తాం. ఇట్లయితే సాల్ట్ వేసుకున్నారు కదా మటన్లో, మంచిగా అయితే తిప్పాలన్నమాట. తర్వాత కొంచెం పసుపు అయితే వేయాలండి. పసుపు కొంచెం వేసుకోవాలన్నమాట. పసుపు వేసుకుంటే ఆల్రెడీ అల్లం పేస్ట్ అవన్నీ వేసాం కదా, ఇప్పుడు లాస్ట్లో మనం అయితే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక ఇంకా తర్వాత ఏముందండి, మొత్తం ఆల్రెడీ వేసాం ఆల్మోస్ట్. నెక్స్ట్ కారం ఒక్కటే బ్యాలెన్స్డ్ అనమాట.
మంచిగానే ఉంది కదా పచ్చగానే.
కాకపోతే కొంచెం మటన్ కాబట్టి కొంతమంది కుక్కర్లో వేస్తే తొందరగా అయిపోతుంది అనమాట.
అల్లంలో పసుపు ఉందా? లేదా?
మిగిలిన వేయాలన్నమాట. ఆల్రెడీ ఇందాక పీసెస్కి లైట్గా పట్టించినాము. ఇప్పుడైతే మిగిలిన అల్లం అంతా వేయాలి. అల్లం అనేది మంచిగా అల్లం గడ్డలు తెచ్చి అయితే మంచిగా మేమైతే చేస్తామన్నమాట. చాలా బాగుంటుంది ఇలా చేస్తే. ఇట్లా మంచిగా హ్యాపీగా తిప్పేసుకోవచ్చు అనమాట.
ఏమైంది మా? అయిపోయిందిగా. చాలే. ఇంకేయలే. మొగ్గ.